తల్లి మా చందు మొండేటి. ఒక తల్లి మాత్రమే ఇంత ఆప్యాయం తెచ్చుకోగలదేమో. దేశం మొత్తం ఒక చిన్న కార్తికేయ టూ అని స్టార్ట్ అయిన ఈ సినిమా దేశం మొత్తం ఇప్పుడు చందు మొండేటి అంటే ఎవరో తెలిసిపోయింది. I got a call from Australia saying that the director is a teacher or a lecturer అని అడిగారు. I don't know, I need to go ask him అన్నాను. ఎందుకంటే ఎంత ఈ అబ్బాయి హోంవర్క్ చేశాడో, ఈ సినిమాని ఇంత డెఫినేషన్స్తో జనానికి చెప్పగలిగాడు. సో మా తల్లి అయిన ముందు ఎప్పుడు మాతృదేవోభవ అంటాం. మన ఇలా మాతృదేవోభవ అన్నప్పుడు మీలాంటి కుర్ర పిల్లలకి అర్థం కాయేది కాదేమో. యాక్చువల్లీ మాతృ అంటే అమ్మ, దాని సాంస్క్రిట్లో చెప్పేవారు. అదే ఈ సినిమా అంత ఈజీగా చూపించాడు నా చందు మొండేటి అని వాళ్ళని చెప్పుకోవచ్చు గర్వంగా. ఎందుకంటే మనం అన్ని వేదాలు అలా అనుకున్నాం. నో, it's all మన ఇంగ్లీష్, తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ ఎలా ఉందో అదే ఈ సినిమా, అంతా ఒక్కటే. The communication, the way you put it to people is Karthikeya two. That's point one. So దీనికి తల్లిగా జన్మనిచ్చి ఎంతోమంది తల్లుల్ని కూడా చూసుకోకున్న ఈ కలికాలంలో ఈ తల్లి చందు మొండేటి అన్నవాడు మళ్ళీ గుర్తు చేసి, కృష్ణుడు ఒక మనిషే, వాడికొక తల్లి ఉండేది, వాడు చిన్నప్పుడు అల్లరోడు, తర్వాత వాడు అన్నీ నేర్చుకున్నాడు, నేర్చుకుని జనానికి వదిలేశాడు. ఇప్పుడు నాకు మీ కం నా కంటికి మీరందరూ కృష్ణుడిలాగే కనిపిస్తున్నారు. So you don't need ornaments, you don't need crowns, you just have to be good, focused, and then you also can become Karthikeya two అన్నదే ఈ cinema. Yes, then comes then comes the father. ఈ సినిమాకి రెండు తండ్రులు, అది తల్లినే అడగాలి. ఆ రెండు తండ్రులు మా అభిషేక్ గారు అండ్ విశ్వప్రసాద్ గారు. I'm very sorry, నాకు పేర్లు కొంచెం ఇది జనరల్గానే తండ్రి పేరు అంటే అందరు వెతుకుతారు కొంతమంది, అలా అయిపోయింది ఇప్పుడు. Anyways, so the fathers, both the fathers ఒక బ్యాక్ బోన్ లాగా నుంచుని, they all thought it was small అండి. You don't know when small things can become big. This includes my hero Nikhil. Just don't think, simply don't think we are small. Yes, we are small. A rat can do anything. One small, చిన్నగా వెళ్ళి ఒక బ- చోట్ల ఒక చిన్న హోల్ పెట్టింది అనుకోండి, anything can come inside. They can come snakes, they can come some ఇంటి డైమండ్స్ కూడా వచ్చి వచ్చేమో లోపలికి. So that is all my little boy Karthikeya two. My little boy, we remain little and the world will take us higher and higher. Wherever we are supposed to go, the world will decide. Thank you so much, world. ఈ ప్రేమ, ఈ మీ ఆప్యాయతలు, ఇదే కార్తికేయ టూ. ఈ సక్సెస్. హండ్రెడ్ క్రోర్ క్లబ్ ఉట్టు డబ్బు అనుకున్నాం కాదు, నో, ఈ హండ్రెడ్ క్రోర్ పీపుల్ని గ్యాదర్ చేసి ఇచ్చిందే నా విషయంలో క్లబ్బు.
This is enough, sir. It is a big army now. Who can stop this? Come on, I'm there, children. March ahead. March ahead. Yeah, I'm a bit excited ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి సినిమాలోనే పుట్టి పెరిగి, ఇటు వెళ్తే లైట్లు, అటు వెళ్తే కెమెరా డిపార్ట్మెంటు, అటు వెళ్తే డిరెక్షను, అలా గుద్దుకుని అది ఇది నేర్చుకుని, అమ్మో ఇది వాలా, అమ్మో ఇది ఇదా అని యాభై ఐదేళ్ళు నేను ఇక్కడ ఉన్నానా అని ఆశ్చర్యపోయేటట్టు నన్ను చేసేసారు. అప్పుడు అనుకున్నాను, పర్వాలేదే, తులసి చిన్న చైల్డ్ యాక్టర్ అన్నారు, అది కూడా ఉండగలిగిందంటే డెఫినెట్లీ నాలాంటి పిల్లలు ఎంతో మంది ఉండొచ్చు ఇక్కడ. Why not? Yes, anybody can come to cinema అని ప్రూవ్ చేసింది మళ్ళీ Karthikeya two. Come with the content and we're here to content you అన్నారు జనం. Hail to you all. నేను ఒకటే చెప్పగలను, I'm I want you to translate, but one thing, you'll have to hold the mic for me, boy, when I do this. Hindi लोगों को, ತಮಿಳ್ ಆಳುங்களுக்கு, ಕನ್ನಡದವರೆಲ್ಲರಿಗೂ, ಮಲಯಾಳത്തിൽ ಕಂಡ ಎಲ್ಲರಿಗೂ, లాస్ట్గా even English people watched it. Thank you, English people. And మా తెలుగు తల్లికి, మమ్మల్ని ఒడిలో పెట్టుకున్న మీ అందరికీ, నా తల్లి చందు మొండేటి, నా బంగారు లాంటి బిడ్డ కార్తిక్ నిఖిల్, అండ్ అమ్మో నా కోడలు మర్చిపోయినానమ్మో, సారీ.
నిఖిల్.
అమ్మో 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 అమ్మో, ఆ ఉంగరాల జుట్టు పిల్ల ఎంత అందంగా ఉందండి బాబు. ముందు మగపిల్ల అనుకున్నానండి బాబు నేను కూడాను, ఇలా చూసింది ఆ సినిమాలో, ఇప్పుడు కూడా అలాగే చూస్తుంది అమ్మ. సారీ తల్లి, బంగారు తల్లి, కొంచెం ఏజ్లో ఎగ్జైట్ అయిపోయింది కదమ్మా, ఆవేశాలు అవి వచ్చి మర్చిపోయాను. ఎస్, ఏ మా డిఓపి గారు, ఏ కార్తీక్ కొట్టకరా, అక్కడెక్కడో ఉన్నాడు యూఎస్లో. రే కార్తీక్, what a fantastic job. పేరు పేరున all these children, whatever little they had, they showed that little and you guys made it so big అండి. అది చాలండి మాకు. ఇప్పుడు నేను చెప్తున్నాను, మీ అందరికీ నేను ఒక్కటే చేయగలను, శిరస్సు వంచి పాదాభివందనాలు చేస్తాను పేరు పేరున మీ పాదాలు అనుకుని.